బెజవాడ బెంజ్ సర్కిల్లో పెరిగిన Navdeep అనే నేను రంభా ఊర్వశి మేనక సినిమా థియేటర్లో సినిమా చూసి నలంద ఐఐటి మొగల్రాజ్పురం క్యాంపస్ హాస్టల్కి వెనక్కి వెళ్తుండగా, ఒక రిక్షాలో వెళ్తుండగా ఆ రిక్షా అతను నన్ను వెనక్కి తిరిగి చూసి, తస్స చక టూ మచ్ ఉన్నారు బాబు, సినిమా హీరోలాగా సినిమా హీరో అవ్వచ్చు కదా అంటే మొదలైన నా థాట్, అంటే ఎందుకు వెళ్ళకూడదు మనం సినిమాల్లోకి వెళ్ళొచ్చా అన్న థాట్ అక్కడ మొదలైందండి. This was two thousand three. అప్పటి నుంచి ఇరవై సంవత్సరాలుగా ఒక లీడ్ యాక్టర్గా చేస్తున్నాను, ఒక సపోర్టింగ్ రోల్గా చేశాను, విలన్ రోల్స్ చేశాను, అన్ని రకాల సినిమాలు, టీవీ సిరీస్లు, వెబ్ సిరీస్లు అన్నీ చేశానండి, చాలా చేశాను. కానీ ఈ ఇరవై సంవత్సరాలుగా కొన్ని not so great films కూడా చేశాను. అవన్నీ అయిపోగా లేదే కొంచెం గ్యాప్ వచ్చింది, గ్యాప్ ఇచ్చాను, వచ్చింది. అండ్ కొంచెం మీనింగ్ఫుల్ సినిమా చేద్దాం, ఒక ఒక మీనింగ్ఫుల్ సినిమా చేద్దాం, చాలా రోజులు అయిందన్న తాపత్రయంలో నేను ఉండగా ట్వంటీ ట్వంటీలో ఈ కథ విన్నానండి. Love Mouli అనే సినిమా కథ విని అబ్బా ది ఇలాంటి సినిమా కోసం వెయిట్ చేస్తున్నానని నాకు అప్పటిదాకా తెలియదు. కథ విన్నాక నేను రియలైజ్ అయ్యి ఫీల్ అయ్యా, ఇదేనేమో నా రెండోసారి మన సినిమా కెరీర్లో అంటారు కదా సెకండ్ ఇన్నింగ్స్ అని. సో ఆ కథ విన్నప్పుడు అనిపించింది. అప్పటి నుంచి టూ త్రీ ఇయర్స్ అంటే ఒక one and half two years cinema start అవ్వలేదు, అవుతుంది అవుతుంది అనుకున్నాం, అవ్వలేదు. సరే నా పని నేను చేసుకుంటా ఉన్నాను. ఈ సినిమా గురించి జుట్టు గడ్డం పెంచుతూ బాడీ పెంచుతూ almost two and half years two years వెయిటింగ్లోనే ఉన్నాను. తర్వాత ఫైనల్గా నా బాధ చూసి నా కొంతమంది ఫ్రెండ్స్ ముందుకు వచ్చి, అరే ఏం కావాలి నీకు, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అంటే, ఈ సినిమా కథ మీద నాకు అంత నమ్మకం ఉంది. ఆ సినిమా కథ విన్నప్పుడు ఆ మనిషి మా డైరెక్టర్ దగ్గర నుంచి విన్నప్పుడు నేను కొంత ఫీల్ అయ్యాను. అంటే మనుషుల మధ్యలో రిలేషన్స్కి ఎందుకు గొడవలు వస్తుంటాయి, ప్రేమిస్తాం మనుషుల్ని, కానీ ఎక్కడో ఆ ప్రేమ ఎందుకు తగ్గినట్టు ఉంటుంది, లేదంటే ఎందుకు ఇద్దరు మనుషులు దూరం అసలు ఎందుకు అవుతారు ఇంత ప్రేమలో ఉన్న మనుషులని నేను పర్సనల్గా నా లైఫ్లో ఫీల్ అయినవి వాటికి ఆన్సర్ దొరికినట్టు అనిపించిందండి. సో ఆ సినిమా కథ ఫైనల్గా మేము మా ఫ్రెండ్స్ అందరూ చేరి ఒక ప్రొడక్షన్ చేసి, ఎప్పుడు అంటే మన ఇండియన్ ఫిలిం ఇండియన్ ఫిలిం హిస్టరీలో ఎప్పుడూ జరగనట్టుగా మేఘాలయలో ఎవరు షూట్ చేయలేదండి. చాలా టఫ్ వెదర్ అది. సో అన్ని సినిమాలకి అందరూ కష్టపడతారు, ఇవన్నీ మనం వింటూ ఉంటాం. కానీ నేనే చాలా ఇష్టపడి కష్టపడి చేసిన సినిమా ఇది. ఈ కథ విన్నప్పుడు అంటే నా లైఫ్లో హ్యూమన్ రిలేషన్స్ ఎలా అయితే మారినాయి, ఓహో దీనివల్ల గొడవలు పడతామా, దీని అంటే ఈ కథలో మేము చెప్పిన పాయింట్ ప్రకారం ఆలోచిస్తే ప్రేమలో ఎటువంటి గొడవలు రామేమో, ప్రేమలో మనుషులు విడిపోరేమో అని నేను ఫీల్ అయిన ఫీలింగు ఆడియన్స్కి అందజేయాలని. అంటే మేము సినిమా చేసాము, ఆబ్వియస్లీ కమర్షియల్గా సక్సెస్ అవ్వాలి, ప్రొడ్యూసర్లకి డబ్బులు రావాలి, ఇవన్నీ పక్కన పెడితే నేను ఫీల్ అయింది ప్రేమ కథల గురించి, నా జీవితంలో ప్రేమ గురించి ప్రేక్షకులు, ఆడియన్స్ ఈ సినిమా చూసినప్పుడు ఫీల్ అవుతారనే నమ్మకం, ఫీల్ అవుతారనే ఆశ. ఎందుకంటే చాలా సినిమాలు చూస్తారండి అందరూ, సినిమా మీద ప్రేమతో సినిమా చూస్తాం. మనం చెప్తా ఉంటారు, రాజు యువరాజులో వచ్చిన టాకే any film Telugu cinema final talk అని కూడా చెప్తూ ఉంటారు. సో సినిమా ఎంత నచ్చింది, సినిమా కమర్షియల్స్ ఏంటి అని పక్కన పెడితే, నేను నా జీవితంలో వచ్చిన మార్పులు, నేను ఇంకా సినిమా రిలీజ్ ముందు చెప్తున్నానండి. సో ఈ కథ అటువంటిది, ఈ ప్రేమ కథ అటువంటిది. సో ప్రేక్షకుల్లో నేను ఫీల్ అయిన వాటిల్లో అట్లీస్ట్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఫీల్ అయినా we are successful అని నేను ఫీల్ అవుతానండి ఈ సినిమా గురించి. సో పాయింట్ కథ అంత గ్రేట్ కథ అని మేము ఫీల్ అవుతున్నాం. చాలా బాగా వచ్చింది, చాలా బాగా తీసాం. సో మ్యూజిక్ కూడా చాలా బాగుంది. అయితే ఈ కథ మామూలుగా సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత టూర్లకు వెళ్ వెళ్తూ ఉంటానండి. బట్ ఫస్ట్ టైం నేను థియేటర్స్కి ట్రైలర్ పట్టుకొని వెళ్తున్నాను. అండ్ నిన్నటి నుంచి మొన్న మొన్న రిలీజ్ చేసాము విజయ హైదరాబాద్లో. దాని తర్వాత వైజాగ్, ఏలూరు, కాకినాడ, రాజమండ్రి అన్నీ తిరిగాను. ఇప్పుడు Vijayawada is the last stop. So ధైర్యంగా గర్వంగా చెప్పగలుగుతాను ఒక మంచి సినిమా చేశానని. నేను ఫీల్ అయింది మీరు అందరూ కూడా ఫీల్ అవుతారనే ఆశతో బెజవాడలో ఈ టూర్, అంటే ఫస్ట్ టూర్ లాస్ట్ స్టాప్ ఇది. ఈరోజు లేట్ అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో బెజవాడ రావాల్సిందే, ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలవాల్సిందే అని డిసైడ్ అయ్యాం. సో చాలా హోప్స్ మీద ఉన్నాం ఈ సినిమాతో, తప్పకుండా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.